రేపు శనివారము, అలానే కాకుండా మనకి ఫిబ్రవరి 1వ తేదీ. ఈ 1వ తేదీన మర్చిపోకుండా ఈ ఒక్కటి వేసి దీపం పెడితే చాలండి. ఆకు మీద ఇదంతా డబ్బు వస్తుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అద్భుతమైన ఫలితాలతో ఇల్లు చక్కగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. ఈ దీపం పెట్టడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ నెలంతా బాగా కలిసి రావాలి, ఏ ఇబ్బంది ఉండకూడదు. అలానే చాలామంది ప్రతి నెల సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది. ఫస్ట్ తారీఖు వచ్చిందంటే దీపం పెట్టుకోవడము, గుడికి వెళ్ళడము అండ్ పూజలు చేసుకోవడము, ఇట్లాంటివన్నీ స్పెషల్గా చేసుకోవటం అనేవి చేస్తారు. మనం శనివారం కూడా ఫస్ట్ వచ్చింది కదా, సో మంచి రోజు. ఈరోజు దీపం ఈ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ఈ నెలంతా పట్టిందల్లా బంగారంగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా దీపారాధన చేయండి. అసలు దీపం ఎలా పెట్టాలండి, ఏ నియమాలు ఆచరించాలండి, మనం ఏం చేస్తే నెలంతా బాగా కలిసి వస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం శనివారం రోజు ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆంజనేయ స్వామిని కానీ పూజించిన నెలంతా బాగా సిద్ధిస్తుందని చెప్పడం జరుగుతుందండి పండితులు. మీరు గుర్తుపెట్టుకుని పిండి దీపం చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ దీపమైనా చేసుకోవచ్చు. కాబట్టి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోండి. స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని చెయ్యండి. అలా చేయడం వలన ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఇక అలానే వచ్చేసి ఉతికిన వస్త్రాలు ధరించాలి. అలా చేసిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం చెప్తున్నాం కదా, మనకి శనివారంతో కలిసి అలా ధరించిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. నల్లని వస్త్రాలు కావచ్చు, అదేవిధంగా ఏంటంటే బ్లూ కలర్లో ఉండే డ్రెస్సెస్ కావచ్చు, గ్రే కలర్లో ఉండే కానీ ధరించకండి. అలా ధరిస్తున్న ఏంటంటే ఆ నెలంతా కూడా మనకి అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, కొన్ని కష్టాలు అనుభవిస్తుంటాం, శని బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వస్త్రాలకు దూరంగా ఉండండి, మంచి ఫలితం అయితే మీకు కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే పూజ గదిలోని ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటోని క్లీన్ చేసేసుకోవాలి. మనం నార్మల్గా వెంకటేశ్వర స్వామిని కానీ లక్ష్మీనారాయణ ఫోటో కానీ క్లీన్ చేసుకుని మన దగ్గర ఉన్న పుష్పాలతో అందంగా అలంకరించుకోవాలి. అలానే ఈరోజు మరచిపోకుండా తులసిమాలను కూడా సమర్పించండి. వీలుంటే తులసిమాల లేక 5 తులసి దళాలను కానీ లేదా 11 తులసి దళాలను కానీ సమర్పించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఇలా పూజ గదిలో నిండుగా ఆ వెంకటేశ్వర స్వామి వారిని అలంకరించుకోవటం వల్ల, పూజించుకోవడం వల్ల మంచి ఫలితాలు చూస్తాము. అలానే నెలంతా కూడా మనకి చక్కగా ఉండడానికి, సిద్ధించడానికి మనకి యూజ్ అవుతుందని చెప్పవచ్చండి. అందుకే ఆ వెంకటేశ్వర స్వామి వారిని అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేయండి. ఆ స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి వీలుంటే పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం ఏంటంటే మన కోరికతో పాటు మన అన్నిటినీ కష్టాలని తీర్చి ఆ స్వామి అనుగ్రహాన్ని ఇస్తుంది. అన్ని రకాలుగా బాగా కలిసి వచ్చేలా చేస్తుంది. మీరు కుదిరితే పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం ఏంటంటే బియ్య పిండి తీసుకుని అందులో బెల్లం నీటిని, పసుపు అవి వేసి మనం ప్రమిదను చేసి తర్వాత దీపారాధన చేయాలి. అలా ఇలా దీపం పెట్టాలి. ఇలా దీపం పెట్టడం వల్ల మన జీవితం మారిపోయి అద్భుతం జరుగుతుంది. చాలా వరకు మంచి రిజల్ట్ చూస్తామండి. అందుకే కొంతమంది శనివారం తప్పక పిండి దీపం చేస్తూ ఉంటారు. మనకి కుదరదు, ఆ సమయంలో మనం చేసుకోలేము అనుకుంటే నార్మల్గా ఈ ఆకు మీద దీపం పెట్టినా సరిపోతుంది. దీపం పెట్టడం వలన ఏంటండి అంటే మనకి బాగా దైవానుగ్రహం కలిగి, అలానే కాకుండా ఆ వెంకటేశ్వర స్వామి వారి ఏడుకొండల వారి అనుగ్రహం కలుగుతుంది. పిండి దీపం పెడితే ఏంటంటే ఆడ 7 దీపాలు కానీ 5 దీపాలు కానీ పెట్టుకోవాలని, ఒకటే మాత్రం పెట్టుకోవాలంటే పెద్దగా చేసుకుని దానిలో ఆవు నేతిని పేసి దీపారాధన చేయాలి. ఇలా చేసినా సరే ఫలితం ఉంటుంది. అలా కుదరట్లేదు అంటే ఇప్పుడు ఈ విధంగా సింపుల్గా ఇలా అయినా సరే దీపాన్ని పెట్టుకోండి. ఇది కూడా ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామికి చేరడంతో పాటు మన కష్టైశ్వర్యాలు కలగడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఇలా కూడా దీపారాధన చేయండి. దీపం పెట్టడం వల్ల ఆ వెలుగు మన జీవితానికి, ఆ దీప జ్యోతి అనేది, ఆ కాంతి అనేది మన జీవితానికి వెలుగునిస్తుంది. దీపం దారి చూపిస్తుంది, దరిద్రాన్ని తీసేస్తుంది. దీపం ఆ దైవానుగ్రహం కలగజేస్తుంది. దీపం ఒక దారిలో మనల్ని తీసుకెళుతుంది. దీపం ఎప్పుడూ కూడా లక్ష్మీ స్వరూపంగా భావింపబడుతుంది. దీపం ఎల్లప్పుడూ ఎలా ప్రకాశిస్తుందో మన జీవితం అంత కాంతివంతంగా మెరుగుపడుతుంది జీవితం అని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి దీపం పెట్టడం వలన చాలా లాభాలు ఉంటాయి. సో ప్రతినిత్యము కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది ఇలా తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. మీకు నచ్చిన దాన్ని బట్టి శనివారము ఫస్ట్ బాగా కలిసి రావాలి. ఈ నెలలో గ్రహస్థితుల ప్రకారం మనకి కొంత బాగాలేదు. అలా బాగోకుండా వచ్చినప్పుడు కలిసి రావాలని చెప్పి దీపారాధన ఇలా చేయడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో నెలంతా పట్టిందల్లా బంగారంగా చేసుకోవడానికి, బాగా కలిసి వచ్చేలా చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి ఇలా దీపారాధన చేయండి. దీపం చాలా శక్తివంతమైంది. దీపం పెట్టడం వలన మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి కుదిరితే డైరెక్ట్గా పిండి దీపం తమలపాకు మీద పెట్టండి. తమలపాకు మీద మేము పెట్టలేమనుకుంటారు కదా, నార్మల్గా పిండి దీపం చేసుకోలేమనుకునే వాళ్ళు ఇలా దీపారాధన చేయండి. ఒక తమలపాకును కానీ రావి ఆకును కానీ తీసుకోండి, దాన్ని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసిన తర్వాత ఏంటంటే మనం దానిపైన మట్టి ప్రమిదను పెట్టి ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి దీపారాధన చేసుకోండి. అలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపపు ప్రమిదకు పసుపు కుంకుమలు పెట్టండి. తర్వాత ఒక లవంగం తీసుకుని దీపంలో వేయండి. ఇలా చేయడం వలన ఏంటంటే ఈ నెలలో మనకి బాగా కలిసొచ్చి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత ధన సమస్య రాకుండా ఉండదు.
ధనానికి సంబంధించిన ఏ ఇబ్బంది రాకూడదు అనుకునే వాళ్ళు తమలపాకు మీద దీపారాధన చేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుని అనంతరం ఆ రూపాయి బిళ్ళను దీపంలో వేసి పెట్టుకోండి. ఇది 100 and 200% ఫలితాన్ని తీసుకువచ్చి జీవితాన్ని మారుస్తుంది, అనుకూలతను కలగజేస్తుంది, అనుకూలంగా ఉండేలాగా చేస్తుంది. ఈ దీపం అంతటి ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ విధంగా దీపారాధన చేయండి. పిండి దీపం చేస్తే ఏంటండి అంటే అందులో కూడా రూపాయి బిళ్ళ వేయవచ్చు, యాలకు వేసుకోవచ్చు, లవంగాలు వేసుకోవచ్చు. ఇలా ఏది వేసినా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి అనుగ్రహంతో మనకి కష్టం కానీ నష్టం కష్టం ఏది కలగకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ట్రై చేయండి. ఇలా దీపం పెట్టండి ఖచ్చితంగా. అందులో ఇలా దీపాయి బెల్లం వేసి రూపాయి బెల్లం వేస్తే దాన్ని ఎవరికైనా దానం చేయొచ్చు, హుండీలో వేయచ్చు. లవంగం వేస్తాం కదా, ఒకవేళ లవంగం వేస్తే దాన్ని చెట్టు మొదట్లో పడేయాలి. ఎక్కడ పడితే అలా అక్కడ పడేయకండి. ఇలా చేయడం వలన మీ ఇష్టాన్ని బట్టి యాలకు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. లవంగం వేసిన పేరు ప్రతిష్టలు డబ్బు వస్తుంది. యాలకు వేయడం వల్ల ఆ లక్ష్మి అనుగ్రహంతో పాటు ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఇలా ఆచరించండి. లవంగాన్ని వేసి దీపం పెట్టడం వలన ఏంటంటే నెలంతా మనకి బాగా కలిసి వచ్చి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా గొడవలు జరగకుండా ఉంటాయి, ఇబ్బందులు పోతాయి. మధ్య మధ్యలో మనకి సంపాదన నిలిచిపోతుంది, ఆగిపోతుంది, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాం కదా, అలా రాకుండా ఉండడానికి లవంగం ఉపయోగపడుతుంది. సుగంధ ద్రవ్యాలలో లక్ష్మీదేవి బాగా ఇష్టపడుతుందండి యాలకులను, లవంగాలను అని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఇలా దీపారాధన చేయండి. ఇలా ఏంటంటే ఫస్ట్ రోజు మనం గుడికి వెళ్ళడం, దీపారాధన చేసుకోవడం, 5 అరటి పళ్ళు పంచిపెట్టడము, లేకపోతే సీజనల్ ఫ్రూట్స్ కానీ పంచి పెట్టడం ఇట్లాంటివి చెయ్యండి. పళ్ళు ఎందుకు పంచి పెట్టాలండి అంటే సందేహం రావచ్చు. ఇలా పళ్ళను దానం చేయడం వలన మనకి చిన్న పిల్లలకు ఇవ్వడం వలన ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. భగవంతుని యొక్క అనుగ్రహంతో ఏంటంటే మనకి సకల శుభాలు చేకూరుతాయి. మనకు గ్రహస్థితి మార్పుల వల్ల కొంచెం ఇబ్బంది అయితే ఉంటుందండి.
శని అనుగ్రహం కలుగుతుంది.
కొన్ని ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లా దీపారాధన చేయటం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇక తర్వాత దీపారాధన చేసిన తర్వాత పచ్చకర్పూరంతో ఆ వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వండి. అలా చేస్తే చాలా మంచిది. అలానే మీరు ఈ నెలలో ముఖ్యంగా ఎక్కడైనా సరే ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్తున్నారు, వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి వెళ్ళండి. ఇట్లా చేయడం వలన చాలా మంచిది. అలా ఎలా చేయాలండి? ఒక పచ్చకర్పూరం మీద 2 చుక్కల ఆవు నేతిని వేసి దాని తర్వాత మీ ఇష్ట దైవానికి హారతి ఇచ్చి వెళ్ళండి. వెంకటేశ్వర స్వామి వారికనే కాదు, రేపు మీరు ఈ విధంగా పచ్చకర్పూరం కొంచెం తీసుకుని ఎలా అయితే మనం కొంచెం దాని మీద ఎంత అయితే ఇవ్వాలనుకుంటున్నామో అంత ఇచ్చి 2 చుక్కల ఆవు నేతిని వేసి హారతి ఇచ్చి నెలంతా బాగా కలిసి రావాలి, ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు, చక్కగా సాగాలి, ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అని చెప్పేసి చెప్పుకోండి.
నాన్ వెజ్ని ఏ రూపంలోనూ.
అలా కాకపోతే ఏంటంటే మనకి ఈ నెలలో ముఖ్యంగా ఎక్కడికైనా పెద్ద పెద్ద పనుల కోసం వెళ్ళేటప్పుడు, మంచి కార్యాలకు శుభకార్యాల కోసం వెళుతూ ఉంటాం కదా, ఏదైనా సరే పని కోసం మీ ఇష్ట దైవానికి మీరు ఎవరిని ఇష్టపడతారో ఆ దేవుని ఆ రోజు పచ్చకర్పూరం తీసుకుని ఆవు నేతిని వేసి హారతి ఇచ్చి వెళ్ళడం వల్ల ఫలితం ఉంటుందని పురాణం చెప్తుంది. కాబట్టి ఆచరించండి. అదే ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామితో పాటు దేవతలకు దేవుళ్ళకు అందరికీ చాలా ఇష్టం అండి. కర్పూరాన్ని అందరూ ఇష్టపెడతారు. అందులో పచ్చ కర్పూరంతో కొన్ని విధి విధానాలు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అవి చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. కర్పూరం అనుకుంటాం కానీ కర్పూరానికి అతీత శక్తి ఉంటుంది. సో కర్పూరానికి ఏం చేసినా మంచిగా కలిసి వస్తుంది. కాబట్టి పచ్చ కర్పూరాన్ని పర్సులో పెట్టుకుంటారు. చిటికెడు పచ్చ కర్పూరం తీసుకుని పర్సులో పెట్టడం వల్ల ఆ వాసన మంచి వాసన వెదజల్లుతుంది. కాబట్టి నిరంతరం డబ్బు ప్రవాహంలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పర్సులో పచ్చ కర్పూరం పెట్టుకుంటూ ఉంటారు. రేపు మీరు పచ్చ కర్పూరం తీసుకుని వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టుకొని చేయండి. ఇలా చేయడం వల్ల డబ్బు రావడమే కానీ పోవడం జరగదు. అలానే మధ్య మధ్యలో ధనం రాక మధ్యలో ఇబ్బంది పడిపోతుంటాం, నరకం చూస్తూ ఉంటామండి. ఫస్ట్ తిథిలో కానీ లాస్ట్ తిథిలో కానీ డబ్బుకు సంబంధించి చాలా ఇబ్బంది పడుతుంటామండి. అలాంటప్పుడు పచ్చ కర్పూరం కొంత తీసుకుని చేతితో మెదిపి తులసి కోటలో పెట్టి నమస్కారం చేసుకుంటే ధనం ఏదో ఒక రకంగా చేతికి అందుతుంది, డబ్బు రావడం చూస్తాం. అంటే ఇక్కడ తులసమ్మ సాక్షాత్తు ఆ లక్ష్మీ స్వరూపము. లక్ష్మీదేవి ఉంటే డబ్బు వస్తుంది. అలా రావాలి, మనకి డబ్బుకి ఇబ్బంది వస్తుంది. నెల ఫస్ట్ వీక్లో కావచ్చు, మంత్ ఎండింగ్లో అయినా సరే మనకి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. డబ్బు సరిపోక, సర్దుబాటు కాక, అంది అందక చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా చూడండి, ఆశ్చర్యపోతారు. పచ్చకర్పూరం తీసుకుని చేతితో మెదిపి తులసి కోటలో వేయడం వల్ల నమస్కారం చేసుకుని డబ్బు రావాలి ఏదో ఒక రూపంలో తల్లి అని నమస్కారం చెప్పుకోవడం వలన ఏంటంటే మన దగ్గరికి ఖచ్చితంగా ధనం రావడానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆచరించండి. రావడం అంటే ఏదో ఒక రూపంలో సహాయం వల్ల కానీ, ఏదో రకంగా డబ్బు అడిగితే ఇవ్వడము, ఏదో రకంగా ఆగిపోయిన సంపద రావడం, ఇలాంటివన్నీ రావడం జరుగుతుంది. దాన్ని చూసి మనం ఆశ్చర్యపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ట్రై చేయండి. ఆ తర్వాత శనివారం రోజున మర్చిపోకుండా రావి ఆకును తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో అందులో చిన్న పచ్చకర్పూరపు ముక్క 5 రూపాయల బిళ్ళ పెట్టండి. ఇది లక్ష్మీనారాయణలకు అంకితం చేయబడింది. లక్ష్మీనారాయణ ఫోటో కానీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పెట్టి పూజ చేసుకోండి. కొంత పచ్చకర్పూరం తీసుకోండి. ఖచ్చితంగా రావి ఆకునే వాడాలి, ఇంకా ఏ ఆకులు వాడకూడదు. ఇలా చేసుకుని సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలి, సంపాదన పెరగాలి, డబ్బుకు లోటు ఉండకూడదు అని సంకల్పం చెప్పుకున్న తర్వాత కాసేపు పూజ గదిని వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత ఇందులో ఉండే పచ్చకర్పూరం తీసి బీరువాలో పెట్టుకోండి. 5 రూపాయల బిళ్ళ మీతో ఉంచుకోండి. రావి ఆకు మీద దీపం పెట్టుకోవచ్చు, రావి ఆకును కూడా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే చెట్టు మొదట్లో వేయచ్చు. లేకపోతే మనం ఇలా పౌడర్ చల్లుతాం కదా పచ్చకర్పూరం చేతితో మెదిపి మనం బీరువాలో డబ్బు దాచుకునే చోట కూడా మనం పౌడర్ చల్లుకోవచ్చు. లేదు అంటే అదే రావి ఆకులో పెట్టుకొని బీరువాలో దాచుకోవచ్చు అండి. ఇలా దాచుకున్నా పెట్టుకున్న ఫలితాలు ఉంటాయి. ధనం మనకి బాగా కలిసి వస్తుంది. ధనం చేరడంతో పాటు ఆ దైవానుగ్రహం కలుగుతుంది. ధనంతో తులుతూగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్లా ప్రయత్నించి ఫలితం పొందండి. పచ్చకర్పూరం తీసుకున్న తర్వాత ఎక్కువగా ఇబ్బంది ఉన్న ఇల్లు ఉంటే చిటికెడు తీసుకొని నీటిలో కలుపుకొని ఆ నీటి అంతటినీ కూడా ఇల్లంతా చల్లిన మంచి రిజల్ట్ చూసే అవకాశం ఉంటుంది. రిజల్ట్స్ చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. శనివారం రోజు ఇలా.